Pushpa two pre release event లో ఫ్యాన్స్ మధ్య కొంత గొడవ జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే గత కొద్ది రోజులుగా ఏదైతే పుష్ప టూ ప్రమోషన్స్ లో భాగంగా Pushpa two pre release event అనేది ముందుగా ముందుగా ఎల్బీ స్టేడియంలో చేస్తారనేటట్టు కొన్ని వార్తలు రావడం, తర్వాత అక్కడ పర్మిషన్ రాకపోవడంతో మల్లారెడ్డి కాలేజీ గ్రౌండ్స్ కి మార్చడం జరిగింది. ఆ తర్వాత కూడా మల్లారెడ్డి కాలేజీ గ్రౌండ్స్ కాదు, అక్కడ కూడా పర్మిషన్ లేదు అనేటట్టు మెయిన్ గా చూసుకుంటే డిసెంబర్ ఒకటో తారీఖున జరగవలసిన ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏదైతే ఉందో మల్లారెడ్డి కాలేజీలో అది కూడా క్యాన్సిల్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత ఎట్టకేలకు ఫైనల్ గా చూసుకుంటే యూసఫ్ గూడలోని పోలీస్ గ్రౌండ్స్ అంటే పరేడ్ గ్రౌండ్స్ ఏదైతే ఉందో అందులో నిన్న సాయంత్రం డిసెంబర్ రెండో తారీఖున నిర్వహించడం జరిగింది. ఏదేమైనా కానీ ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది కొంత గ్రాండ్ గా జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఈ నేపథ్యంలో చూసుకుంటే అక్కడ ఫ్యాన్స్ ఎవరైతే కొంత పెద్ద ఎత్తున వచ్చారో ఈ నేపథ్యంలో అక్కడ దెబ్బలు పడతాయి రాజా అనేటట్టు ఆ సాంగ్ కి కొంతమంది ఫ్యాన్స్ అయితే డ్యాన్స్ చేస్తున్న నేపథ్యంలో ఒకరి మీద ఒకరు తోపులాట చేసుకోవడం వల్ల వాళ్ళలో వాళ్ళే కొట్టుకోవడం జరిగింది. వెంటనే కూడా వాళ్ళు వాళ్ళే మళ్ళీ విడిపోయి గొడవ అనేది సద్దుమరగడం జరిగింది. కానీ ఆల్రెడీ ఇక్కడ చూసుకుంటే ఈ వీడియో అనేది చాలా పెద్ద ఎత్తున వైరల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. Pushpa two pre release event లో కొట్టుకున్న అల్లు అర్జున్ ఫ్యాన్స్ అనేటట్టు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఆ పుష్ప టూకి ఏ విధంగా చూసుకున్నా సరే కొంతవరకు కూడా ఆ బ్రేకులు పడతానే వస్తున్నాయి, కొన్ని ఇబ్బందులకు గురవుతుంది అనేటట్టు మనకు చాలా కీలకంగా తెలుస్తుంది.